రైలు ప్రయాణము మేము టికెట్లు అయితే అస్సలు రిజర్వేషన్ చేసుకోలేదు, అనుకోకుండా వెళ్ళాం కదా. ముందే అనుకుంటే మనము టికెట్ రిజర్వేషన్ చేసుకోవచ్చు. రిజర్వేషన్ అయితే చేసుకోలే. అయినా కూడా కుంభమేళకు వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ మాకు సీట్లు బాగా ఫ్రీగా దొరికినాయి. సో సీట్ల గురించి అయితే మేము అస్సలు ఇబ్బంది పడలేదు. చాలా దేవుడి దయ వల్ల మాకు అంతా బాగా జరిగింది. కానీ ఈ ఫోన్లు పోగొట్టుకోవడము కొంచెం మాకు చాలా బాధేస్తుంది. దగ్గర దగ్గర 40,000 మేము లాస్ అయ్యాము. సో ఇలాంటి ఇన్సిడెంట్ ఎవరికి జరగకూడదు. సో ప్రయాణం అయితే బాగా జరిగింది. నా జీవితం అంటే చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నేను అస్సలు ఒక వస్తువు పోగొట్టుకోలేదు, ఒక రూపాయి ఎక్కడ పోగొట్టుకోలేదు. ఫస్ట్ టైం నా జీవితంలో ఇలా జరగడము, ఎప్పుడు జరగలేదు కాబట్టి ఇప్పుడు ఇలా జరిగింది కదా. సో చాలా బాధపడ్డాము. సో మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. లోకల్లో మనము తిరిగేటప్పుడు పర్సు యూజ్ చేసినా పర్లేదు, కానీ ఇంకా బయట వెళ్ళేటప్పుడు కంపల్సరీగా మనము పర్స్ అనేది యూజ్ చేయకూడదు. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. హలో my dear families, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటే మేము బాగుంటాము. అనుకోకుండా మేము కుంభమేళకైతే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మాకు ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. అది ఎలాంటి ఇన్సిడెంటు, ఎలా జరిగింది, ఇంకా మా ప్రయాణం ఎలా జరిగింది అనేది మొత్తము ఈ ఫుల్ వీడియోలో ఉంటుంది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇంకా ఆ వీడియోలోకి అయితే వెళ్దాము. మేము అనుకోకుండా అయితే కుంభమేళకి అయితే వెళ్ళాము. అనుకోలే, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట మేము కుంభమేళకి వెళ్తాము అనేసి. సో వెళ్ళాము. ట్రైన్ టికెట్లు కూడా రిజర్వేషన్ చేసుకోలేదు మేము. అయినా కూడా మాకు సీట్లు బాగా హ్యాపీగా దొరికాయి. పడుకున్నాము, ఇంకా కొద్దిసేపు కూర్చున్నాము. సో హ్యాపీగా అయితే ప్రయాగ్రాజ్కి అయితే చేరుకున్నాము. చేరుకున్న తర్వాత ఆ స్టేషన్ నుంచి ఘాట్ వరకు ఏం లేవన్నమాట. ఏంటి అది, ఆటోలు కానీ బస్సులు కానీ ఏమీ లేవు. నడుచుకుంటానే వెళ్ళాలి. సుమారుగా 20 కిలోమీటర్ల పైన అయితే నడిచాము మేము. ఆ నడిచే దారిలో అయితే ఒక చోట నేను షార్ట్ వీడియో తీసి అప్లోడ్ చేసి ఫోన్ అయితే ఇలాంటి పర్స్ అయితే తీసుకెళ్ళా. ఒకటి తీసుకెళ్తే ఇక్కడ ఉండే జిప్పు మాత్రం వేసినాను, ఇంకా ఈ జిప్పు అయితే వేయలేదనమాట. ఆ షార్ట్ వీడియో అప్లోడ్ చేసి దీంట్లో పెట్టా. సెల్లు ఇలానే ఉండేది, ఇలా తగలేసుకున్నాను. ఇంకా మా పాపను సంకలో ఇలా తగలేసుకొని మా పాపను సంకలో ఎత్తుకున్నాను. ఎత్తుకుంటే ఇలానే ఉంది. ఇంకా తీసుకెళ్ళిపోయారు ఒక ఫోన్ అయితే, మర్చిపోయిన జిప్పు వేయడము. అలా అయితే ఒక ఫోన్ పోయింది. ఇంకా సగం దారికి వెళ్ళేసరికి చూసుకున్నాం, లేదు. ఇంకా మనం బాధపడి ఏమి ప్రయోజనం అనేసి, అందులో పాత ఫోనే కదా పోతే పోనీలే అనేసి కొంచెం సైలెంట్గా ఉండిపోయినాం. సర్లే అనేసి ఇంకా అక్కడ నుంచి నది స్నానం చేసి కుంభమేళలో నిజంగానే చాలా బాగా మాకు దర్శనం అయింది. నది స్నానం చేసాము. బోటింగ్ వెళ్దామంటే వాళ్ళు మాకు పర్మిషన్ ఇవ్వలేదన్నమాట. మనం ఎక్కడి నుంచో పర్మిషన్ తెచ్చుకోవాలంటే బోట్లో పోవడానికి వీల్లేదు. సో అక్కడే మునిగాము. తరువాత ఏం జరిగిందంటే అక్కడ ఒక చోట అంతా సామాన్లు పెట్టినాము. ఒక్కొక్కరు వెళ్ళి స్నానం చేసి వస్తున్నాము. సో నేను మా సారు మా పాప ముగ్గురు స్నానానికి వెళ్ళాము. మా అత్త ఉండింది అక్కడ బ్యాగుల దగ్గర. ఉండేసరికి పర్స్ ఎవరో కొట్టేశారు. మళ్ళీ దాంట్లో 5000 ఉండేది, అది కూడా కొట్టేశారు పర్సు. అది మేము చూసుకోలేదు, ఎప్పుడు కొట్టేశారో అది మేము చూసుకోలేదన్నమాట. సో నేను స్నానం చేసి వచ్చి, నేను మా సార్ అందరము నదిలో మునిగి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత ఇంకా బట్టలు కూడా మొత్తము ఎండకు ఆరేసి ఎండిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ బ్యాగులను సర్దుకొని వెళ్ళేటప్పుడు చూసా దీంట్లో పర్సు లేదు. అక్కడ చూస్తే ఫోన్ పోయింది, ఇక్కడ చూస్తే పర్సు పోయింది. చిన్న పర్సు, దీంట్లో చిన్న పర్సు పెట్టుకున్నా 5000. ఎందుకంటే పాపకి ఏమైనా కొనిద్దాము, నేనేమైనా తీసుకుందాము, ఇంకా నాకు ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటారు కదా, సో మనల్ని బాగా అభిమానించే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి ఏమైనా తీసుకుందామనేసి నేను అలానే దాచిపెట్టుకున్నా. తర్వాత పర్సు కూడా పోయింది. ఇంకా చూసుకో నాకు పిచ్చి పట్టిపోయింది. పిచ్చి పట్టిపోయి తర్వాత చాలా బాధపడ్డాను. మా సారేమో భయపడాకు, పోతే పోనీలే మంది కాదు ఇంకా అనేసి అన్నాడు. సో దాంతో సగము బాధ. ఈ ఒక సెల్లు ఒక పర్సు వచ్చి ఇక్కడ పోయింది, కుంభమేళలో పోయింది. ఇంకా రెండోది వచ్చి కాశీలో పోయింది రెండో సెల్లు. తర్వాత ఒక సెల్లు ఒక పర్సు వచ్చి కుంభమేళలో పోయింది. ఇంకొక సెల్లు పవర్ బ్యాంకు, ఈ రెండు వచ్చి కాశీలో అయితే పోయినాయి. కాశీలో అక్కడ సముద్రంలో స్నానం చేసి ఇంకా దేవుని దర్శనానికి అయితే క్యూలో వెళ్తాం కదా, వెళ్ళేటప్పుడు ఏం చేసినారంటే ఇలా తగిలించుకొని ఉన్న పర్సు ఇలా తగిలించుకొని ఉంటే ఇక్కడ కట్ చేసేసారు. సేమ్ ఇటు నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కట్ చేసేసారు బాగా. బ్యాగు కట్ చేసిన తర్వాత ఏమైందంటే సెల్లు కింద పడింది, ఇంకా వచ్చి పవర్ బ్యాంక్ కింద పడింది. దీంట్లో ఇంకా ఆధార్ కార్డులు అవన్నీ కూడా పెట్టుకొని వెళ్ళా. ఇలా ఆధార్ కార్డు ఏమైనా అడుగుతారేమో అక్కడ అనేసి ఆధార్ కార్డ్స్ అవన్నీ పెట్టుకొని వెళ్ళా. ఆ ఫోను పవర్ బ్యాంకు ఎక్కడ పడిందో, ఎవరు కట్ చేశారో, అది ఎక్కడ కట్ చేశారో నాకు అర్థం కావడం లేదు. తర్వాత ఆటోలో కూర్చున్న తర్వాత ఇంకా రైల్వే స్టేషన్కి వెళ్తాము అంటే ఎక్కువ జనం ఉన్నారు, మాకు దర్శనం అయితే కాలేదు అక్కడ కాశీలో. ఇంకా రైల్వే స్టేషన్కి బయలుదేరుదామనేసి అనుకున్నాము. ఆటోలో కూర్చున్న తర్వాత ఒక్కొక్కటి కింద పడుతున్నాయి అన్నమాట. ఇక్కడ నుంచి ఒక్కొక్కటి కింద పడుతున్నాయి. తర్వాత ఆధార్ కార్డు కింద పడింది. ఏంది ఇవి ఇక్కడ నుంచి కింద పడుతున్నాయని చూస్తే బ్యాగ్ కట్ చేసిండారు, సెల్ పోయింది, ఇంకా పవర్ బ్యాంక్ పోయింది. చూడండి మాకు ఎంత నష్టమో, ఎన్ని పోగొట్టుకున్నాం మేము. కాశీలో అంటే అది దొంగలు కొట్టేసిండారు. ఇంకా అక్కడైతే ఒక పర్సు నాదే తప్పు, ఇంకా జిప్పు వేయలేదు కదా, వేసానో వేయలేదో నాకు తెలియదు. ఇంకా ఇలానే ఉంది పర్సు, అక్కడ కుంభమేళలో చూసుకుంటే ఇలానే ఉంది పర్సు. ఇక్కడ నుంచి తీసేశారు, మొత్తం మా దగ్గర ఉండే వస్తువులన్నీ కొట్టేశారు దొంగలు. సో ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగింది మాకు. 2 సెల్లులు, ఒక పవర్ బ్యాంకు, 5000 డబ్బులు. సో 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 ఇంత నష్టం అంటే మాకు సుమారుగా 45,000 నష్టం వచ్చింది. మేము అక్కడికి వెళ్ళడానికి సుమారుగా 25,000 అయ్యింది, 25,000 అయ్యింది. ఇంకా మా సామాన్లతో ఇవి 2 ఫోన్లు, ఇంకా వచ్చి పవర్ బ్యాంకు, ఇవన్నీ కలిసి సుమారుగా 40,000 దాకా ఉంటాయి. అవి మొత్తం మాకు నష్టమే వచ్చింది. సో మాకు అస్సలు మేము అక్కడికి వెళ్ళి మాకు అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు ఇలా జరుగుతుంది అనేసి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మొత్తానికైతే దొంగలు చాలా ఉన్నారు అక్కడ, చాలా దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయి, మనం ఏమని చెప్పినా కూడా పట్టించుకోవడం లేదు వాళ్ళు. ఇలా పోయింది పర్సు, ఇలా పోయినాయంటే కూడా ఏం పట్టించుకోవడం లేదు వాళ్ళు. ఎవరు కూడా అక్కడ ఉండే జనాలు కానీ అక్కడ ఉండే వాళ్ళు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఎవరైనా అక్కడ ఉండే పోలీసులను అడిగితే ఇలా ఎక్కడికి పోవాలి ఇట్లా అని అడిగితే ఏమో ఏందో వాళ్ళు సైగలు చేస్తున్నారనమాట. మనకేమి అర్థం కాదు అసలు, వాళ్ళు నోరు తెరిచి మాట్లాడడం లేదు, సైగలు చేస్తున్నారు. ఏం మాట్లాడుతున్నారో మనకే అర్థం కావడం లేదు. సో మావి ఇవన్నీ పోయినా వాళ్ళకి చెప్పినా ప్రయోజనం లేకుండా పోయింది. అందుకే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా కుంభమేళకు వెళ్తున్నారా? వెళ్తుంటే చాలా జాగ్రత్తగా వెళ్ళండి. అస్సలు ఇలాంటి పర్సులు తీసుకోపోకండి. మన లేడీస్ ఎక్కువ పర్సులు తీసుకుపోతాం కదా, అంటే మేకప్ కిట్లు అట్లాంటివి ఉంటే ఏం పర్లేదు, డబ్బులు, ఫోన్లు, విలువైన వస్తువులు అయితే అస్సలు పెట్టుకోకండి ఈ బ్యాగుల్లో. నువ్వు ఎంత జాగ్రత్తగా పెట్టుకున్నా, ఎంత మంచి బ్యాగ్ అయినా సరే కొంచెం వాళ్ళు కట్ చేయడము లేకపోతే ఇంకా ఏదో చేయడము చేస్తారు. అస్సలు ఎత్తుకుపోకండి ఇట్లా బ్యాగులు. మన లగేజీ బ్యాగులు ఉంటాయి కదా, ఆ బ్యాగులోనే డబ్బులు, ఫోన్లు అవన్నీ పెట్టుకొని, నేను సేఫ్గా చెప్తున్నా, ఇక్కడ తలపైన పెట్టుకోవడం, తలపైన పెట్టుకుంటే చాలా బెస్ట్ అయిన పని, అస్సలు ఎవరు తీసుకోలేరు నిజంగానే. సో అలా పెద్దవాళ్ళు చెప్పింది 100కి 100% కరెక్ట్ ఏదైనా సరే.
మన పెద్దవాళ్ళు మామూలుగా మనీ అయితే పర్సు ఇక్కడ పెట్టుకుంటారు కదా, సో అదే చాలా కరెక్ట్ అయిన పద్ధతి. మనము ఈ హ్యాండ్ బ్యాగ్లో తీసుకెళ్ళి ఇక్కడే కాదు ఎక్కడైనా సరే చాలా ప్రమాదమే ఈ హ్యాండ్ బ్యాగులతో అయితే. సో మన పెద్దవాళ్ళు ఎక్కువ ఇక్కడ పెట్టుకుంటారు, డబ్బులు అయితే దాచిపెట్టుకుంటారు, అది చాలా సేఫ్. నిజంగానే మీరు అనుకుంటారు ఏంది ఇలా చెప్తుందని, అది చాలా కరెక్ట్. మీరు కూడా ఒకసారి ఆలోచించండి. ఏమి తీసుకోరాలేదు అనమాట మేము అక్కడికి వెళ్ళి ఏం తీసుకోలేదు, ఉన్నిండే డబ్బులతో తిన్నాము. ఫుడ్ కూడా చాలా కష్టమే అక్కడ. ఒక దోశ వచ్చే 90, ఇడ్లీ వచ్చి 80, పూరి వచ్చి 70, అట్లా ఎక్కువ ఎక్కువ రేట్లు ఉన్నాయి. లాంగ్వేజ్తో ప్రాబ్లము, వాటర్ దొరకదు, ఎక్కడ తాగేదానికి నీళ్ళు అయితే లేవు, కొనుక్కోవాల్సిందే కంపల్సరీగా బాటిల్స్ అయితే. మాకు వాటర్ బాటిల్కే సుమారు 2000 దాకా అయి ఉంటుంది. సో అలా చాలా బాధపడ్డాం మేము. మొత్తానికైతే దేవుని దర్శనం మాకు బాగా జరిగింది. సో ఆ విషయానికైతే మేము సంతోషించాము. ఇంకా మనం పోయిన వాటి గురించి ఆలోచిస్తే, పోయిన వాటి గురించి ఆలోచిస్తే మన ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి మేము ఇంకా సైలెంట్గా ఉండిపోయినాము. సో మన వస్తువులు అక్కడ ఏం పోయినా కూడా ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. దయచేసి ఎవరు కూడా కుంభమేళకు వెళ్ళే వాళ్ళు ఇలాంటి హ్యాండ్ బ్యాగ్స్ తీసుకెళ్ళకండి. మీ డబ్బులు మీ పర్సులు మొత్తం కూడా లగేజ్ బ్యాగ్లోనే పెట్టుకొని ఇలా తలపైలు పెట్టుకోవడము చేయండి, చాలా సేఫ్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే గోల్డ్ కూడా తీసుకుపోకండి దయచేసి. కమ్మలైనా సరే ఏదైనా సరే, కమ్మలైనా ఇలా చైన్లైనా ఏదైనా సరే తీసుకుపోకండి, కట్ చేస్తారు కంపల్సరీగా వాళ్ళు. చాలా అంటే చాలా దొంగలు ఉన్నారు ఫ్రెండ్స్, దయచేసి నేను చెప్పేది వినండి. ఏంటంటే ఫుల్ జనం ఉన్నారు, ఎక్కువ జనం ఉన్నారు అంటున్నారు కదా, అదేమంత ఏం లేదు, ఎక్కువ జనం అయితే లేరు, సరేనా. మనం పోయే అంత దారి అయితే ఉంది, ఏం మరీ అంత కష్టపడిపోవాల్సిన అవసరం లేదు. సో మనం పోవడానికి కొద్ది కొద్దిగా దారి అయితే ఉంటుంది. ఏం కుంభమేళకి వెళ్ళాలంటే, కుంభమేళ గురించి చెప్తున్నా, అక్కడేమి ఉన్నారు జనము, కాకపోతే మనం ఈ ఇన్సిడెంట్ అయితే మాకు జరిగింది కాబట్టి చాలా బాధేస్తుంది మాకు నిజంగానే. అక్కడ మనం ఎక్కడైనా టెంపుల్స్కి వెళ్ళినా, అంటే బయట టూర్ టెంపుల్స్కి వెళ్తూ ఉంటాం కదా, అలా వెళ్ళిన పక్కింటి వాళ్ళు, మనకైన వాళ్ళు, మన బంధువులు అందరూ కూడా ఏం తెచ్చారు అక్కడ నుంచి అని అడుగుతారు కదా. సో అందుకోసమని మేము ఈ వాటర్ అయితే తెచ్చాము. కుంభమేళ నుంచి ఈ వాటర్ అయితే తెచ్చాము. చాలా మందికి ఇచ్చేసాము, ఇంకా కొన్ని ఉన్నాయి. ఇవి ఇంకా మా ఫ్రెండ్స్ కొంతమంది ఉంటే వాళ్ళకి ఇవ్వాలనేసి పెట్టుకున్నాము. సో మాకు జరిగిన ఇన్సిడెంట్ ఎవరికి జరగద్దనేసి కోరుకుంటున్నా. చాలా జాగ్రత్తగా ఉండండి వెళ్ళేటప్పుడు. మనము అజాగ్రత్తగా ఉన్న మన వస్తువులన్నీ పోతాయి. సో మనకు అంత అనుభవం లేదు కదా, మామూలుగా మన లోకల్లో ఇలా పర్స్ తగిలేసుకుని అయితే ఎవరు తీసుకోరు మామూలుగా. సో అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా అంటే చాలా కంత్రిగాళ్ళు ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి. వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి.